కొలుస్తుంది అంటే ఏం దాని అర్థమేమి మా భూములు ప్రైవేట్ వాళ్ళు వచ్చి కొలుస్తారంటే ఏం దాని అర్థమేమి నాకేం ఇబ్బంది లేదా నువ్వేదో చాలా సాధిస్తాను అనుకుంటున్నావు నాకు ఏమీ కాదు నాకు నాలుగు అడుగులు పోతే నాలుగు వందల అడుగులు దీనికి నువ్వేమేదో ఆత్మ మీరు చూపించాడు కట్టే అలా నేను నీ అధికారులు ఎవరైతే ఉన్నారో నేను ఈ సీట్ నువ్వు ఉషన్ శ్రీ జగన్ పంపి వచ్చినావు నాటకాలు ఆడుతున్నావు ఏం చేస్తాం తెలుగుదేశం ప్రభుత్వం ఇది అక్రమ కూల్చో కూల్చిపోతే ఉండకూడదని చెప్తున్నాం పులసం కూర్చి వచ్చి నాదైతే కొట్టుకో మిగతా వాళ్ళ కూడా ఏం అది కాదు నాది ఇప్పుడే కొడుతురా మిగతా జోలు ఏం పోదురా నాది కొడుతురా బా ఇప్పుడే బా కొడుతు బా నేనే మటం కూడా ఎవరు ఏ గ్రంథ కూడా అడ్డుకోతాడు ఆయన ఒక్కడే పోయి కొట్టినే కానీ కొట్టిన దానికి అథెంటికేషన్ గా నేను ఇంత మీరు ఆక్రమించాను సర్టిఫై చేసి ఎవరో వాళ్ళు ఇచ్చినారని కాదు చెప్తున్నది కొట్టండి నాకే అభ్యంతరం లేదని రాసింది ఎవరు చె నాకు ఇస్తాను మోసం చేస్తున్నావు అదే నన్ను దోషిలా చేయాలని చూస్తున్నాను అదే నీ తప్పు ఆడేవ్ చూడు నువ్వు దోషిగా చేయాలని చూస్తున్నాను నేనేమి స్వామి నువ్వు నువ్వు కురుబలని రెచ్చగొట్టి కురుబలతో కంప్లైంట్ తీసుకొని నా మీద ఏదో చేయాలని ఏదో కురుబలకి మీ విగ్రహం సుప్రీం కోర్ట్ లైన్స్ ప్రకారం పెట్టడానికి లేదని చెప్పి ఏదో కంప్లైంట్ ఇప్పించినావంట ఆ కంప్లైంట్ ఇప్పించి తీయాలనుకుంటావు కదా వాళ్ళని నన్ను దోషించాలనుకుంటా కదా నేను దోషి కాదు నాయన నువ్వు కావలిస్తే రా నేను వాళ్ళగా చెప్తున్నాను ఆడ కావలిస్తే నా మూల్లోనే విగ్రహం పెట్టుకొని అదిగా చెప్తున్నాను నేను ఏమే నువ్వేదో ఎక్కడి నుంచో వచ్చినావు నువ్వేదో కళ్యాణంలో కులాల మధ్య చిచ్చు పెడుతున్నావు ఒకటేమో ఆరే వయసులకి లింగాయతులకి చిచ్చు పెట్టి కూర్చున్నావు ఈ చూస్తే మాకు వేరే వాళ్ళ తెలుగుదేశం పార్టీకి కురుపల దూరం చేయాలని చూస్తున్నావు అంటే కురుబోలు వాళ్ళు ఆర్డర్ ఇచ్చింది కూడా నేనే నువ్వేరు ఇప్పుడు నువ్వే రెచ్చి కూడా విగ్రహం మీకే సార్ మీరు ఇక మీరు ఇకపోతే ఏమో కాని చైర్మన్గా నేను కంటి చేయాలనుకున్నామో తెలియట్లే దానికోసం మాకు అర్థం కావట్లేదు ఆడే ఒక ఇప్పించినది కూడా నువ్వే అనేసి మా నువ్వేరు ఇచ్చుకుంటామని చెప్పి మాకు చెప్తున్నారు ఎకరమైన చట్టంలోనే మూడు రోజుల్లో ఇప్పుడు కొట్టాలని నిష్టమంటే బొలతి సవా. చెయ్ ఎమ ఏం చేసొచ్చి చూడు. ఇబ్బబా అదే లాస్ట్ కోటన్స్ పిన్ తో పోతాడు. అదే వస్తాడు. అనేన సంతకం లేదు. అందులోనా. ఆయన కాదు. డ్యూటీ ఉంటుంది. ఆయన ఆఫీస్ మేనేజర్. నేను కాపీ సంతకం పెట్టి రిసీవ్ లేదు. ఇస్తారు. అట్లేమి? నేను ఇచ్చినా కూడా మీకు కానీ. ఫ్యామిలీ పంపించు కాదు నేను ఒక్క వ్యక్తితో వస్తాను నేను ఒకటే వస్తా ఒక వీడియోగ్రాఫర్ వస్తాడు ఈ వీడియో ఆపడానికి ఏమి ఎవరికీ లేదు చట్టము నీకు దమ్ముంటే ఓడి కొట్టు నేను కానీ ఓడు కాదు నువ్వు రా నువ్వు ఎంతమంది వంద మంది